తిరుపతి సైబర్ క్రైమ్ బృందం పదకొండవ విడతలో రికవరీ చేసిన మూడు వందల పది మొబైల్ ఫోన్లను జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో వివరాలను వెల్లడించి బాధితులకు మొబైల్ ఫోన్లను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో సెల్ ఫోన్ పోగొట్టుకున్న వారి కోసం ప్రత్యేకంగా తిరుపతి జిల్లా పోలీసు వారు ఏర్పాటు చేసిన మొబైల్ హంట్ అప్లికేషన్ సేవల ద్వారా మరియు సిఈఐఆర్ పోర్టల్ ద్వారా వచ్చిన ఫిర్యాదులపై గతంలో పది విడతలలో సుమారు ఆరు కోట్ల ఏడు లక్షల నలభై వేల రూపాయల విలువ గల మూడు వేల ఐదు వందల ముప్పై సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశామని, గత పక్షకాలం నుంచి ఇప్పటి వరకు పదకొండు విడతలలో మొత్తం ఆరు కోట్ల నలభై ఒక్క లక్ష అరవై వేల రూపాయల విలువ గల మూడు వేల ఎనిమిది వందల నలభై మొబైల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అప్పగించడం జరిగిందని తెలిపారు.
వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఆధ్యాత్మిక నగరం అవ్వడం వల్ల ఎక్కువగా మొబైల్స్ ఇక్కడ థెఫ్ట్ అవుతుంటాయి. సో వారందరికీ కూడా ఒకటే తెలియజేయడం ఏంటంటే, మొబైల్ హంట్ వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి హై అని చెప్పి మెసేజ్ ఇస్తే ఇమ్మీడియట్గా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు మీ మొబైల్ డీటెయిల్స్ అన్నీ ఇస్తే ఇమ్మీడియట్గా అది మా పోర్టల్లో లింక్ వచ్చి అవన్నీ కూడా ఫీడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిఐఆర్ ఏదైతే మన సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉందో వాటిని కూడా మీరు ఉపయోగించగలిగితే ఖచ్చితంగా మొబైల్ని ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీడియా ద్వారా అందరికీ కూడా ఈ రెండు మొబైల్ హంట్ అండ్ సిఐఆర్ యాప్ని ఉపయోగించుకొని మొబైల్స్ని ట్రేస్ చేయడానికి పోలీస్ వారికి సహకరించవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పటి వరకు జిల్లాలో పదకొండు విడతలుగా మూడు వేల ఐదు వందల నలభై ఆరు మొబైల్స్ని రికవరీ చేయడం జరిగింది. దాదాపు ఆరు కోట్ల ఏడు లక్షల రూపాయల వర్త్ గల మొబైల్స్ని వారి వారికి వివిధ రాష్ట్రాలకు చెందిన వారు, ముఖ్యంగా ఇక్కడికి మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ వివిధ రాష్ట్రాల నుండి వస్తారు కాబట్టి వీరందరి మొబైల్స్ని మళ్ళీ వాళ్ళకి ఎవరైతే మొబైల్ హ్యాండ్లో లేదా సిఐఆర్లో పోర్టల్లో వారి అడ్రస్లు ట్రేస్ అయినాయో వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా దీని ద్వారా not only ఈ మొబైల్ హ్యాండ్ అండ్ సిఐఆర్ కాకుండా సైబర్ ఇష్యూస్లో కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఓటీపీలు కానీ లేదా ఈ ఉద్యోగాలను ఇస్తున్నామని ఈ మధ్యకాలంలో లింక్ క్లిక్ చేయమనడము, లేదా పోస్టల్ అడ్రస్ని మీకు కొరియర్ వచ్చిందని చెప్పి వాటిని భయపెట్టడము, లేదా మీ మీద ఒక కేసు రిజిస్టర్ అయింది మీ ఆధార్ మీద లేదా మీ పాస్పోర్ట్ మీద అని చెప్పి చేయడం, వీటన్నిటికీ జాగ్రత్తగా ఉండాలి. చాలామంది చదువుకున్న వారు కూడా వీటికి మోసపోతున్నారు. ముఖ్యంగా ఇలాంటివి వచ్చినప్పుడు పక్క వ్యక్తికో లేదా ఎవరికో మనకు తెలిసిన వ్యక్తికో షేర్ చేసుకుంటే తప్పకుండా ఇవి నిర్మూలించగలుగుతాం. చాలా వరకు పోలీస్ వారు ముఖ్యంగా ఈ సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా మీడియా, పత్రికల ద్వారా వారి సహకారంతో వీటినన్ని నిర్మూలించడానికి ప్రయత్నిస్తాం. Thank you.
ఇంకా ఎన్ని కేసులు పెండింగ్ ఉన్నాయి సార్ రికవర్ చేయాల్సిన మొబైల్?
చూడాలి ఒకసారి. అంటే it is a routine manner. ఇది అంతా ఏ రోజుకు ఆ రోజు పెరుగుతూ ఉంటాయి, వస్తుంటాయి, మళ్ళీ రికవర్ అవుతుంటాయి. సో
మాకు తెలిసి చాలా పెండింగ్ ఉన్నట్టున్నదని బయట బయట అనేది అంటే చాలా మాకు రాలా మాకు రాలా అంటున్నారు. మాకు తెలిసిన వాళ్ళే చాలా మంది తిరుపతిలో.
ఉంటాయి. మరి కరెక్ట్గా కరెక్ట్గా సిఐఆర్ఆర్ పోర్టల్లో వాడాలా. అండ్ మొబైల్ వెళ్ళిన తర్వాత వాటిని మళ్ళీ ట్రేస్ చేయడానికి ఆ మొబైల్ ఖచ్చితంగా వాళ్ళు వాడాలా. సో అప్పుడే ట్రాక్ అవుతుంది.
ఈ తిరుపతిలో చాలా ఎక్కువ ఈ దొంగ ఈ జరుగుతున్నాయి సార్. కేవలం మొబైల్ తిరుపతిలో ఒక పనిగా పెట్టుకున్నారు. బయట కర్నూలు కొన్ని బయట నుంచి వచ్చి కూడా బస్ స్టాండ్ ఏరియాలో ఇదే పనిగా చేస్తూ ఉంటారు. వాళ్ళు కంట్రోల్ చేయాలి.
ఈ మధ్యకాలంలో అరెస్టులు కూడా అయినాయి కదా, అలాంటివి ఈ మధ్య అలిపిరి ఇక్కడ కూడా అరెస్టులు జరగడం జరిగింది.
అరెస్ట్లు అయినాయి సార్, అలిపిరిలో అవన్నీ అయినాయి. అవును.
మీది అయిందా? ఇది
కూరగాయల మార్కెట్లో ఎక్కువ
అంటే సరే, ఇప్పుడు ఇంతకు ముందు కంటే నయం కదా.
సార్. ఈ స్టే
ఇప్పుడు ఈ సిఐఆర్ వచ్చిన తర్వాత డెఫినెట్గా టెక్నాలజీ మారుతుంది. మారిన దాని తగ్గట్టుగా మనకు కూడా కొన్ని రికవరీలు కూడా అవుతున్నాయి. వీళ్ళు కొన్ని.
గతంలో కంప్లైంట్ కూడా తీసుకునేవాళ్ళు కాదు సార్. గతంలో కంప్లైంట్ స్టేషన్కి పోతే ఏంది ఇదే పని అనేవాళ్ళు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఇంతకుముందు రికవరీ చేస్తున్నాం. ఇంకొంచెం తిరుపతి మీద ఎందుకు మీరు దృష్టి పెట్టేస్తా ఉన్నారు?
సార్, ఈ తిరుపతిలో స్టే హోమ్స్ నిర్వాహకులు విచ్చలవిడిగా.